హాయ్ అండి, welcome to Siri Chef. కమ్మటి సగ్గుబియ్యం పాయసాన్ని అస్సలు చిక్కబడకుండా పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు తయారీ విధానాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మీడియం సైజు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడుక్కున్న సగ్గుబియ్యంలోకి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసేసుకుని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోండి. చూసారా, ఇక్కడ మనకు సగ్గుబియ్యం అనేవి వాటర్ అనేవి బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి కదా. ఇప్పుడు పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద మరొక బౌల్ పెట్టుకుని మరొక టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే బౌల్లోకి మూడు కప్పులు వాటర్ని తీసుకుని అందులోకి చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ప్లేట్ పెట్టేసుకుని వాటర్ అనేవి బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్లోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే గనక మనకి సగ్గుబియ్యం అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. చూసారా, ఇలా మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చింది చూసారా. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. షుగర్తో ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఇలాచీ పౌడరు, ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వాటిని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్ని కిందకు దించుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి పాలు అనేవి యాడ్ చేసుకోవాలండి. పాలు మాత్రం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. పాలు ఒకటేసారి వేయకుండా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పులు పాలైతే కరెక్ట్గా సరిపోతాయండి. మొత్తం అంతా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో రుచిగా మనకి కమ్మటి సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.